అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సెప్టెంబర్ 21న కొత్తగా H1B visa ఫీజును $1000 నుంచి $1,00,000 చేసేశారు. కానీ రీసెంట్ గా అమెరికా H1B వీసాలో కొన్ని చేంజెస్ చేశారు. ఆ మార్పులేంటి, దీనివల్ల భారతీయులపై ఎలాంటి ప్రభావం పడుతుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకుముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ THINK TELUGU. ఇక స్టార్ట్ చేస్తాను. అసలు వీసా అంటే ఏంటి? ఎవరైనా సరే ఒక దేశం నుంచి ఇంకో దేశం వెళ్ళాలంటే ఆ దేశం యొక్క వీసా అనేది కావాలి. అంటే ఆ దేశం యొక్క అనుమతి అనేది వీసా ద్వారా లభిస్తుంది. అమెరికాకి వెళ్ళాలనుకుంటే వీసా అనేది అవసరం. అమెరికా అనేది ఈ వీసాని రెండు రకాలుగా ఇస్తుంది. ఒకటి నాన్ ఇమిగ్రేట్ వీసా, రెండు ఇమిగ్రేట్ వీసా. మొదటిది నాన్ ఇమిగ్రేట్ వీసా అంటే ఈ వీసా అనేది అమెరికాలో టెంపరీగా ఉండి, అంటే కొంచెం టైంను కలిగి ఉండి కొన్ని సంవత్సరాల వరకే అమెరికాలో ఉండేటట్టు ఈ వీసా ఉంటుంది. ఈ వీసాలో కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, భారతీయ విద్యార్థులు అమెరికాలో ఉన్న యూనివర్సిటీస్ లో చదువుకోవడానికి అమెరికా ప్రొవైడ్ చేసే వీసానే ఎఫ్ వీసా అంటారు. అలాగే అమెరికాలో పర్యటన చేయడానికి ఉన్న ప్రాంతాన్ని చూడడానికి టూర్ ప్లాన్ చేస్తే దానికి అమెరికా బి వీసా అనేది ప్రొవైడ్ చేస్తుంది. అంటే ఇది ఒక టైం లిమిట్ తో ఉంటుంది. అలానే ఇప్పుడు మనం మాట్లాడుతున్న H1B visa అనేది ఈ నాన్ ఇమిగ్రేట్ వీసా కిందకే వస్తుంది. ఎలా అంటే అమెరికాలోని కంపెనీస్ ప్రత్యేకమైన ఫీల్డ్స్ లో టెంపరీగా వర్క్ చేయడానికి అమెరికా అనేది ఈ H1B visas ని ప్రొవైడ్ చేస్తుంది. రెండవది ఇమిగ్రేట్ వీసాస్ అంటే పర్మనెంట్ వీసాస్. అంటే అమెరికాలో పూర్తిగా నివాసం ఉండేందుకు కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. క్వాలిఫికేషన్స్ అంటే డిగ్రీస్ కాదు. అమెరికాలో ఉన్న పర్సన్ తో లీగల్ గా సంబంధం ఉండాలి. అతను అమెరికన్ సిటిజన్ అయి ఉంటే ఆటోమేటిక్ గా రిలేషన్షిప్ ద్వారా మనకి పర్మనెంట్ వీసా అనేది ప్రొవైడ్ చేస్తుంది అమెరికా. అలానే అమెరికా అనేది కొన్ని కార్డ్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. అవే గోల్డెన్ కార్డ్స్, గ్రీన్ కార్డ్స్. ఇది అమెరికా అనేది కొంత డాలర్లు ఇచ్చి ఈ కార్డ్స్ ని కొనుగోలు చేసి పూర్తిగా అమెరికాలో నివసించేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇక ట్రంప్ ఫీజెస్ పెంచేసిన H1B visa గురించి తెలుసుకుందాం. అసలు H1B visa ఏంటి, అది ఎలా స్టార్ట్ అయింది? 1990లో అమెరికా ప్రెసిడెంట్ అయిన జార్జ్ బుష్ అమెరికాలో ఉన్న కంపెనీస్ ప్రత్యేకమైన టెంప్ కేటగిరీస్ అంటే సైంటిఫిక్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి రంగాల్లో అమెరికాలో ఉన్న కంపెనీస్ కి తమకు కావలసిన ఎంప్లాయీస్ దొరకకపోతే విదేశాల నుంచి ఆ ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకునే అవకాశాన్ని ఇచ్చే వీసానే H1B visa. ఇది 3 సంవత్సరాల కాల పరిమితితో ఉంటుంది. అంటే H1B వీసాతో అమెరికాలో 3 సంవత్సరాల పాటు టెంపరీగా ఆ కంపెనీలో వర్క్ చేయొచ్చు. H1B visas ని అమెరికా లాటరీ సిస్టమ్ ద్వారా అమెరికన్ కంపెనీస్ ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకుంటాయి. ఒక కంపెనీ తమకు కావలసిన స్కిల్డ్ ఎంప్లాయీ ని అప్లికేషన్ ని H1B visa ద్వారా అప్లై చేస్తే అమెరికా ఈ లాటరీ సిస్టమ్ ద్వారా ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ కంపెనీ అనేది ఆ ఎంప్లాయీని రిక్రూట్ చేసుకుంటుంది. కానీ ట్రంప్ ఈ లాటరీ సిస్టమ్ ని తీసేశాడు. ఎందుకంటే ఈ అమెరికన్ కంపెనీస్ అనేవి ఎక్కువగా అమెరికన్లు కాకుండా విదేశీ వ్యక్తులకు ఎక్కువగా జాబులు ఇస్తున్నాయని, దీనివల్ల లాటరీ సిస్టమ్ అనేది కరెక్ట్ అయిపోతుందని ఎలా అంటే ఒక కంపెనీ అమెరికాలో ఉన్న స్కిల్డ్ ఎంప్లాయీకి $1,00,000 ప్యాకేజ్ ని ఆఫర్ చేస్తే, కానీ ఆ అమెరికన్ ఎంప్లాయ్ నాకు $2 lakh package కావాలంటే అప్పుడు ఈ కంపెనీస్ ఏం చేస్తాయంటే ఇదే స్కిల్ కలిగిన ఎంప్లాయీస్ ని సగం ప్యాకేజ్ కంటే $1 lakh టెంపరీగా తెచ్చుకుని వర్క్ ని ఫినిష్ చేస్తున్నాయి. దీనివల్ల అమెరికాకి ఇది థ్రెట్ గా మారిందని ఈ నిర్ణయం తీసుకున్నామని ట్రంప్ అంటున్నాడు. అమెరికాలో ఉన్న కంపెనీస్ విదేశాల్లో ఉన్న ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకోవడానికి ఒక వ్యక్తికి 1,75,000 వరకు అప్లికేషన్ ఫీజుని పే చేస్తూ వచ్చింది. కానీ ట్రంప్ ఇప్పుడు ఈ ఫీజుని $1,00,000 అంటే 83 లక్షలు చేసేశాడు. భారతీయులు అమెరికాలో ఎఫ్ఎస్ఓ ద్వారా చదువుకోవడానికి వెళ్లి అక్కడ విశ్వవిద్యాలయాల్లో గ్రాడ్యుయేట్ అయ్యి అమెరికన్ కంపెనీస్ లో జాబ్ సంపాదించడానికి ఎక్కువ మంది భారతీయ విద్యార్థులు ఎఫ్ వీసా నుంచి H1B వీసాకి చేంజ్ అవుతారు. కానీ ఈ H1B visa అనేది ఇప్పుడు $1,00,000 అంటే ఇండియన్ కరెన్సీలో 83 లక్షలు అయిపోయింది. దీనివల్ల భారతీయులపై ఎలాంటి ప్రభావం పడుతుంది? అమెరికన్ కంపెనీస్ ఇకపై డైరెక్ట్ గా విదేశీయులను H1B వీసాపై రిక్వెస్ట్ చేసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఒక స్కిల్డ్ ఎంప్లాయీని రిక్వెస్ట్ చేసుకుంటే 83 లక్షలు కట్టాలి. రీసెంట్ గా 2024లో అమెరికా ఇచ్చిన H1B visas లో 71% మంది భారతీయులే పొందారు. అంటే భారతీయులు అనేవారు H1B visa కలిగిన వారు అమెరికాలో 71% మంది ఉన్నారు. ఇప్పుడు అమెరికా అనేది H1B visas లో కొన్ని చేంజెస్ చేసింది. అవి ఏంటంటే అమెరికాలో ఉన్న విదేశీ వ్యక్తులంటే భారతీయులు కావచ్చు, చైనీసులు కావచ్చు, చేంజ్ స్టేటస్ చేసుకోవచ్చు, కొన్ని అమెండ్మెంట్ చేసుకోవచ్చు, అలానే వీసాని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అంటే అమెరికాలో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులు తమ స్టడీని కంప్లీట్ చేసి తమ దగ్గర ఉన్న ఎఫ్ వీసా నుంచి ఎంప్లాయ్మెంట్ కోసం H1B వీసాకి అప్లై చేస్తే దీన్ని చేంజ్ ఆఫ్ స్టేటస్ అంటారు. దీనికి ఎలాంటి ఫీజు కట్టక్కర్లేదు. అంటే దీనికి $1,00,000 ఫీజు అవసరం లేదు. అమెరికాలో చదువుతున్న భారతీయ విద్యార్థులను అమెరికా కంపెనీస్ ఎంప్లాయీస్ కింద రిక్రూట్ చేసిన ఈ American companies H1B visa fee కింద $1,00,000 కట్టవసరం లేదు. అలానే భారతీయ విద్యార్థులు అక్కడ చదువుతున్న వారు తమ వీసాని ఎక్స్టెన్షన్ కూడా చేసుకుని వీసాస్ లో కొన్ని సవరణలు కూడా చేసుకోవచ్చు. అంటే భారతీయులు కావచ్చు, విదేశీయులు కావచ్చు, ఎవరైనా సరే అమెరికాలో ఉద్యోగం కావాలంటే ముందు అక్కడ చదివి ఉండి గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి. అసలు H1B visa $1,00,000 fee ఎవరు పే చేస్తారు అంటే అమెరికా H1B visa కొత్త రూల్ ని సెప్టెంబర్ 21న అమలు చేసింది కనుక ఎవరైతే దాని తరువాత అప్లై చేస్తారో ఈ $1,00,000 ఫీజును పే చేయాలి. అంటే సెప్టెంబర్ 21 ముందు ఎవరైతే H1B visa కలిగి ఉన్నారో వారు ఎలాంటి ఫీజెస్ ని కట్టవసరం లేదు. అలాగే H1B visas ని రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. అంటే 2024లో అమెరికా ఇచ్చిన H1B visas లో 71% మంది భారతీయులు ఎలాంటి ఫీజెస్ ని కట్టవసరం లేదు, అలా కంటిన్యూ కావచ్చు. H1B visa fees ని పెంచేయడం వల్ల అమెరికాకే నష్టం. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అమెరికాలో నైపుణ్యం కలిగిన వారు ఉండరు. వాళ్ళు బిల్డప్ అవ్వాలంటే 10 నుంచి 15 సంవత్సరాలు పడుతుంది. దీనివల్ల అమెరికాలో ఉన్న టెక్ కంపెనీస్ అనేవి నష్టపోతాయి. 2026కు వచ్చేసరికి ఎవరైతే H1B వీసాకి అప్లై చేస్తారో వాళ్ళందరూ కూడా $1,00,000 ఫీజును కట్టాలి. ఇప్పటికే అమెరికాలో H1B visas పై కోర్టులో కేసెస్ నడుస్తున్నాయి. చూడాలి ఇది ఎటువైపు వెళ్తుందో.